అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అంగన్వాడీలో బడిబాట కార్యక్రమం చేశాము. చేసిన తర్వాత పిల్లలకి బరువులను, ఎత్తులు, జబ్బ చుట్టుకొలత ఇచ్చాము. అందులో పిల్లల తల్లిదండ్రులకు టీహెచ్ఆర్ పిల్లలకు బాలామృతం, ఎగ్స్ ఇచ్చాము. పిల్లల బరువుల గురించి మా దగ్గర ఒక మ్యామ్ పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాడికి ప్రతి నెల బరువు నెలల శామ్ పిల్లలకైతే నెలకు రెండుసార్లు బరువులు తీస్తాము. మ్యామ్ పిల్లాడికి ఫస్ట్కు జూన్ ఫస్ట్కు తీస్తే మళ్ళీ జూలై ఫస్ట్కు తీయాలి. అయితే ఆ పిల్లాడు రెండు నెలల మూడు నెలల నుంచి సేమ్ బరువు వచ్చేస్తున్నాడు. బరువు ఎత్తు సమానంగా ఉన్నాడు, అదే మ్యామ్లో వచ్చేస్తున్నాడు. అది వాళ్ళ పేరెంట్స్కు కూడా చెప్పాము, మీ పిల్లాడు చాలా తక్కువగా ఉ తక్కువగా ఉన్నాడు, హాస్పిటల్లో చూపించాము, అందులో సిరప్ ఇచ్చారని వాళ్ళు చెప్పారు. అది కంటిన్యూ చేయండి, మేము ఇచ్చే బాలామృతం ప్లస్ కూడా పిల్లగాడికి తినించ తినిపించండి అని చెప్పాము. ఈరోజు అంగన్వాడీలో బాలామృతం ప్లస్ ఇవ్వడం జరిగింది. పిల్లాడికి బరువు తీసి మరి పోయిన నెల బరువే ఈ నెల కూడా సేమ్ అలాగే ఉన్నాడు. కానీ మీరు తినిపించింది పిల్లాడికి ఒంటికి పట్టట్లేనట్లుంది, బరువు కూడా అలాగే ఉన్నాడు అని వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే టేక్ హోమ్ రేషన్ పిల్లలకి గుడ్లు బాలామృతం ఇచ్చిన తర్వాత తల్లిదండ్రుల తల్లులకు మీటింగ్ పెట్టాము. పెట్టిన తర్వాత తల్లులకు చెప్పాము, ప్రతి ఒక్కరికి బాలామృతం ఇస్తున్నాము, ప్రతి ఒక్కరూ పిల్లలకు తినిపించాలి, తీసుకొని పిల్లలకు తినిపించకుండా ఊరుకుండొద్దు. మనము పిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేసుకుంటాం, అంత కష్టపడి ఉగ్గు తయారు చేసుకొని తినిపిస్తాము. కానీ ఇది ఫ్రీగా వచ్చింది గవర్నమెంట్ నుంచి, ప్రతిదీ ఐటెం అందులో కలిసి ఉంటుంది. బాలామృతం అంటే పిల్లలకి తినిపిస్తేనే దాని వాల్యూ పిల్లలకు తెలుస్తుంది. బాలామృతం తినిపించిన పిల్లాడు బల్ బరువు చాలా చక్కగా ప్రతి నెల మంచిగా పెరుగుతాడు. అదే ఏదో అన్నం తినిపిస్తున్నాము అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. కానీ మేము బాలామృతం గుడ్లు పిల్లలకి ఎందుకు ఇస్తున్నాము, పిల్లలు చక్కగా తినబెడితే ప్రతి నెల పిల్లాడు బరువు ఎలా ఉంటాడు అని మీకు కూడా తెల్ చెప్తున్నాము. ప్రతిరోజు బాలామృతము తినిపించాలి అని పేరెంట్స్కు చెప్ తల్లులకు కమిటీలో చెప్పడం జరిగింది.
మే నెలలో అందరికీ టీఏ టేక్ హోమ్ రేషన్ ఇచ్చాము, గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకి. మరి జూన్ ఫస్ట్ నుంచి పిల్లలకి మా అంగన్వాడీలోనే స్కూల్కి వచ్చే పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి స్కూల్లోనే భోజనం తయారు చేస్తున్నాము. స్కూల్లోనే భోజనం చేసి వెళ్ళాలని మీటింగులో చెప్పాము. ప్రతిరోజు రావాలి, అంగన్వాడీలోనే భోజనం చేయాలని చెప్పాము. అందుకు వాళ్ళు సరే అని చెప్పారు. గర్భిణీ బాలింతలకు బరువులు తీసుకోవడం జరిగింది. ఎన్హెచ్టి విహెచ్ఎన్డి విహెచ్ఎస్ఎన్డి ప్రోగ్రాం కూడా వచ్చే శనివారం జరుగుతుంది అని వాళ్ళకు చెప్పాము. ప్రతి ఒక్కరూ అందులో దాంట్లో పాల్గొవాల పాల్గొనాలని చెప్పాము. సరే అని వాళ్ళు చెప్పడం జరిగింది. తల్లులు పిల్లలకి ప్రతిరోజు శుభ్రంగా స్కూల్కి పంపించాలి. పిల్లలకి బడికి పంపించే విధానాన్ని చెప్పడం జరిగింది. పిల్లలకి పొద్దున లేవగానే శుభ్రం శుభ్రపరిచి చక్కగా అన్నం తినిపించి స్కూల్కు పంపించమని చెప్పాము. ఎందుకంటే పిల్లలకి రెడీ చేసి తినిపించకుండా పంపిస్తూ కొంతమంది ఉంటారు, వాళ్ళకు కూడా చెప్పాము. మా అంగన్వాడీలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా కల్పిస్తున్నామని చెప్పారు. మొన్ననే రెండు లక్షలు టీచర్కి, ఒక లక్ష ఆయాకు ఇస్తాము అని చెప్పడం జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. అయితే అంగన్వాడీలకి టీచర్ ఆయా పోస్టులు కూడా త్వరలోనే రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆయా లేని టీచర్లకు చాలా ఇబ్బంది కలుగుతుంది. టీచర్లు లేని ఆయాలకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇది కూడా దృష్టిలో ఉంచుకొని టీచర్ ఆయా పోస్టులు త్వరలో వేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.